హలో అండి, నేను సూర్యకుమారిని. ఈరోజు ఆకుకూరల గురించి చూపిస్తున్నానండి. ఆకుకూరలోకి నేను వేసవి కాలంలో మట్టిని ఎలా కలుపుకుని మొక్కలకి తయారు చేసుకుంటాను, మట్టి ఎలా తయారు చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. నన్ను అడిగారు ఒకళ్ళు, నేను ఎలాగో చేసుకుంటున్నాను అందుకోసమని నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు మనము ఆకుకూరలకి మట్టి నేను వేరే కలుపుకుంటాను. ఎలా అంటే సమ్మర్లో మొక్కలు ఆకుకూరలు పెంచుకోవడానికి నేను వేరే విధంగా కలుపుతాను, వర్షాకాలం అయితే వేరే విధంగా. ఇది కొబ్బరి పొట్టు అండి. ఇది మనము ఈ వేసవకాలము చల్లదనాన్ని ఇస్తుంది, చక్కగా నీటిని చెమ్మ కలిగి ఉంటుంది, తేమతో ఉంటుంది. అందుకని నేను కోకోపీట్ ఎక్కువ వాడతాను. ఇది అండి మాగిన పశువుల ఎరువు. ఈ మాగిన పశువుల ఎరువుని మనము ఈ ఆకుకూరలకి ఎక్కువగా పెట్ ఇవ్వకూడదు, కొంచెమే ఇవ్వాలి. ఎలా అంటే నేను మట్టి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ నేను ప్యూర్ సాయిల్ తీసుకుంటే ఇంచుమించుగా థర్టీ పర్సెంట్ నేను కోకోపీట్ తీసుకున్నాను, ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే మాగిన పశువుల ఎరువు తీసుకున్నాను. అవన్నీ కలిపేసేసి నేను మొక్క పెడతాను. వర్షాకాలం అయితే నేను ఆకుకూరలకి ఇసుక కూడా కలుపుతాను. సమ్మర్లో ఇసుక కలపను. తర్వాత సమ్మర్లో మనం పెంచుకునే ఆకుకూరలు ముఖ్యంగా మనకి తోటకూర అండి. తోటకూర బాగా వస్తుంది. తోటకూర, పాలకూర, పొన్నగంటి కూర ఇవి మనకి సమ్మర్లోని చక్కగా పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. మెంతులు అయితే కొంచెం వర్షం పడిన తర్వాత మెంతి గింజలు వేస్తే మెంతు మనకి మెంతాకు బాగా వస్తుంది. తోటకూర మాత్రం సమ్మర్లో చాలా బాగా వస్తుంది, నేను గ్యారంటీగా చెప్పగలను అనమాట. అందుకని ఇప్పుడు సమ్మర్లో పెంచుకునే ఆకుకూరలని ఇలాగ నేను మట్టి తయారు చేసి పెట్టుకుంటానండి. ఈ మట్టి చేయటంలోనంటే ఇప్పుడు నేను జనరల్గా మట్టిని నేను ఎలాగా అంటే లేయర్ లేయర్గా కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్, మరి మా ఇంకా కొంచెము మట్టి అలా లేయర్ లేయర్గా వేసేసి ఉంచి ఆ విధంగా నేను మట్టి తయారు చేసుకున్న కుండీల్లో మొక్కలు అవి పెడుతుంటాను, పూల మొక్కలైనా కాయగూర మొక్కలైనా ఏదైనా. కానీ ఆకుకూరలకు మాత్రం అండి అలా పెట్టను నేను. అలా పెట్టడం వల్ల మాయిశ్చర్ ఎక్కువ అండి, మొక్క పాడైపోద్ది. కాబట్టి మనము మామూలు సాయిల్ తీసుకుని ఆ సాయిల్లోని వర్షాకాలం అయితే ఇసుక కూడా కలిపి కోకోపీట్ కలిపి తర్వాత కొంచెం మాగిన పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఏదైనా లిమిట్గా పెట్టుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఆకుకూరలకి చాలా తక్కువ వేస్తాను ఎరువు. అంటే ఇలాగ మాగిన పశువుల ఎరువైనా మరి వర్మీ కంపోస్ట్ అయినా ఏదైనానండి తక్కువ పడుతుంది, ఎక్కువ వేయకూడదు ఆకుకూరలకి. ఇప్పుడు దీన్ని నేను నేను మీకు పాలు చెప్పాను కదా, ఫిఫ్టీ పర్సెంట్ సాయిల్ తీసుకుని థర్టీ పర్సెంట్ మన కోకోపీట్ తీసుకుని ట్వంటీ పర్సెంట్ నేను ఈ మాగిన పశువుల ఎరువు తీసుకున్నాను. ఆ విధంగా కలిపేసేసి ఇంకా కొంచెం కావాలనుకుంటే ఒక కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా కలపచ్చు. ఏమైనా చీడపీడలు ఏమైనా ఉంటే రాకుండా ఉంటాయి. కానీ ఇప్పుడు నేను ఇంకేం కలపలేదండి, సమ్మర్ కదా, ఇంకా ఎక్కువ అంత ఎక్కువ మనం అలాంటివి ఏమి కలిపినా వేడి కదా, అందువల్ల ఈ సాధారణంగా సమ్మర్లో మనకి చీడపీడల బాధ ఏమి ఉండదు. కాబట్టి ఇప్పుడు మాత్రం నేను ఈ మూడు ఐటమ్స్ కలిపేసి కుండీలో ఇలాగా సర్ది పెట్టేసి విత్తనాలు వేసేసుకున్నానండి. తోటకూర విత్తనాలు నేను వేసాను. ఇప్పుడు ఆల్రెడీ మొన్న నేను ఒక పదిహేను రోజుల కిందట పాలకూర విత్తనాలు కొన్ని చేతిలో అందరూ అందుబాటులో ఉంటే అవి నేను చిన్న పక్కన ఒక చిన్న కుండీ ఉంది, ఆ కుండీలో వేసాను. మీకు అది కూడా చూపిస్తాను. పాలకూర మొక్కలు కూడా వస్తున్నాయి. ఇదిగోండి మట్టి అంతా నేను ఇందులోకి సర్దేసిన తర్వాత ఇదే మట్టిని కొంచెం నేను వేరుగా వేరే డబ్బాలో తీసుకున్నాను. మనం విత్తనాలు వేసిన తర్వాత ఆ పైన మట్టి జల్లడం కోసం ఆ డబ్బాలోని నేను కొంచెం, అంటే ఇప్పుడు నీళ్లు చల్లుతున్నానండి. మట్టి అంతా చాలా డ్రై డ్రైగా ఉంది, జస్ట్ కొంచెం మాయిశ్చర్ చేస్తున్నాను, మరి ఎక్కువ నీళ్ళు పోయట్లేదు. ఇప్పుడు నేను విత్తనాలు వేసిన తర్వాత మామూలుగా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఈ డబ్బాలోకి ఈ పాత మట్టిని కొంచెం తీసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. విత్తనాలు జల్లిన తర్వాత ఆ పైన ఈ మట్టి పైన మనం వేయడానికని అదండి. ఇప్పుడు నేను విత్తనాలు వేస్తూ మీకు చూపిస్తాను. తోటకూర విత్తనాలు నేను నాకు అక్కడ ఎక్కడ వచ్చిన చెట్లు పెద్ద అయిపోయి విత్తనాలు వస్తే ఆ విత్తనాలు నేను తెంపి దాచి ఉంచాను. అవి ఇప్పుడు నేను వాటి నుంచి తీసిన విత్తనాలు నేను జల్లుతున్నానండి. అవి మీకు చూపిస్తాను. ఇదిగోండి పొట్లం కట్టి ఉంచాను. ఈ పొట్లంలోనే అంటే ఆ పొట్టు కింద ఉంటుంది అనమాట పైన ఆ విత్తనాలకి. ఆ పొట్టు నేను తీయకుండా అలాగే నేను కవర్లో పెట్టేసి ఉంచాను, ఎండిపోయినవి అప్పుడు టైం లేక. ఇప్పుడు నేను వాటిని యూజ్ చేస్తున్నానండి. అది అందులోనున్న పొట్టు కూడా తీసేసి లోపల తోటకూర గింజలు ఎలా ఉంటాయంటే నల్లగా చిన్నగా ఉంటాయి, ఆవగింజ కంటే చిన్నగా ఉంటాయి తోటకూర విత్తనాలు. అవి మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ ప్లేట్లో వేసి ఆ విత్తనాలన్నింటినీ అందులో వచ్చిన పొట్టు నేను అదిగోండి అలా జల్లించేసి అందులోంచి విత్తనాలు తీసి వేసుకోవడమేనండి. అంటే నా దగ్గర పాతవి ఉన్నాయి, కొన్నవైతే మనకు వాళ్ళు క్లియర్గా కవర్లో పెట్టి నల్లగా ఉంటాయి, చాలా చిన్నవిగా ఉంటాయి తోటకూర విత్తనాలు. తెలియని వారి కోసం నేను చెప్తున్నాను. ఆ విత్తనాలను మనం తెచ్చుకుని వేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ నేను నాకు గార్డెన్లో వచ్చిన విత్తనాలు తీసి ఉంచాను. అవి అవి ఇప్పుడు నేను ఇంట్లో వేస్తున్నానండి. ఆ విత్తనాలు కూడా మీకు చూపిస్తాను, తోటకూర విత్తనాలు ఎలా ఉంటాయి అనేది. ఇప్పుడు నేను చూపించే ఈ విధానము, ఈ పద్ధతి చెప్పేదంతా కొత్తగా నేర్చుకునే వాళ్ళకే కదా. ఆ తోటకూర విత్తనాలు ఎలా ఉంటాయి కూడా మీకు చూపించాలి కదా. అవి అలా నల్లగా ఉంటాయి చూసారా. అక్కడక్కడ కొంచెం ఇంకా పొట్టు ఉంది, ఉన్న ఏం ప్రాబ్లం లేదు. మనం వేయగానే చక్కగా మనకు మొక్కలు వస్తాయండి. ఇప్పుడు ఇదిగోండి ఈ మట్టిలో కొంచెం అక్కడక్కడ ఉన్న పుల్ల ముక్కలు రాళ్ళు అన్నీ తీసేసి ఇప్పుడు దీంట్లో మనం వేసుకోవడం. అది చూసారా, అది అలాగ జల్లేయడమేనండి.
అలా మనం చల్లేసేసి దానిపైన నేను వేరే తీసి ఉంచాను కదా మట్టి, చిన్న టబ్లోకి, చిన్న బాస్కెట్ డబ్బాలోకి ఆ మట్టిని మనం దానిపైన జల్లేసుకుంటే జల్లేసేసి కొంచెం వాటర్ మొత్తం అంతా మట్టి అంతా మాయిశ్చర్ అయ్యేటట్లుగా మనం వాటర్ చల్లుకోవాలి. ఇది ఈ పైన మట్టి చూసారా, ఇలా వేసేసి పైన వేసేసి కొంచెం లైట్గా అలా ట్యాప్ చేస్తే సరిపోతుంది. అదండి, అలా మట్టి చల్లేసుకోవాలి పైన. చాలా బాగా వస్తాయండి. ఆ పక్కన టబ్లో ఉంచేసరి చిన్నది చిన్న బాస్కెట్లని, అవి పాలకూర విత్తనాలండి. ఇంచుమించు ఫిఫ్టీన్ డేస్ అయి ఉంటుంది నేను విత్తనాలు పెట్టి. ఏదో జస్ట్ అలా చేతిలో కొన్ని విత్తనాలు అంటే ఆ కుండీలు ఆ చిన్న పాట్లో వేసానమాట. వేస్తే చక్కగా మొక్కలు వస్తున్నాయి. ఇప్పుడు వీటి మీద నేను ఇలా రాళ్ళున్నా చూసారు, ఇవి రాళ్ళు కాదు, ఇలా నలిపితే నాకు అవి మట్టి అయిపోతాయండి. కనిపిస్తున్న రాళ్ళు రాళ్ళు కింద అవి రాళ్ళు కావు, అవి అది మట్టి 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 బెడ్డలే అవి. మనం వాటర్ వేయగానే సర్దుకుంటుంది అది. ఇది ఇలా ఇలాగా మనం లైట్గా ఇదిగోండి ఇలా వాటర్ మొత్తం మట్టి అంతా మాయిశ్చర్ అయ్యేటట్లుగా మనం వాటర్ అలా చెయ్యి పెట్టి మనం పోసుకోవాలి. వీటికి వాటర్ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం అలా చేయి పెట్టి వేస్తూ ఉండాలి. ఎలా పడితే అలా మనం ట్యూబ్ పెట్టేయడం లేకపోతే దార కింద పోయడం చేయకూడదు. ఇదిగోండి ఇలా పోసేసి వాటర్ అంతా మాయిశ్చర్ అయిపోయింది. కొంచెం నేను ఒక రెండు మూడు రోజులు షేడ్లో పెడతాను ఈ టబ్ని, తర్వాత మామూలుగా ఎండలో పెట్టచ్చు. ఇది చూసారా పాలకూర ఇది ఎలా వస్తుందని. సమ్మర్ గురించి ఇలా ఉంది, ఇంకా బాగా వస్తాయండి. నేను అంత కేర్ తీసుకోలేదు, విత్తనాలు వేసేసి వదిలేసాను. అది ఒక్కొక్క రోజు ఎండ వర్షం నీళ్ళు కూడా సరిగ్గా పడక కొంచెం ఇలా ఇంకా బాగా వచ్చినవి, బాగా వస్తాయండి. ఇదిగో ఈ రకంగా నేను తోటకూరకి మట్టిని ఇలా తయారు చేసి ఉంచుతాను. ఆకుకూరలకి మనము ఇలా మట్టి తయారు చేసుకుని పెంచుకుంటే చక్కగా పెరుగుతాయి ఆకుకూరలు. సమ్మర్లో కూడా మనం ఆకుకూరలు మనం హార్వెస్ట్ చేసుకోగలుగుతామండి. వర్షాకాలం అయితే ప్రాబ్లం ఉండదు, కానీ వర్షాకాలం ఇంకో ప్రాబ్లం ఏంటంటే మొక్క వస్తూ ఉంటే వర్షం పడి మొక్కలు పడిపోతుంటాయి. అది కొంచెం కేర్ తీసుకోవాలి వర్షాకాలం. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి ఇలా ఉందండి. అసలు సెవెన్ అయిన తర్వాత అయితే చాలా సన్ ఇంకా నిలబడలేకపోతున్నాం పైన. అందుకని నేను కొంచెం ఎర్లీ మార్నింగే పైకి వచ్చి ఈ పని చేసి మీకు నేను చూపిస్తున్నాను. నాకు తోటకూర విత్తనాలు పెట్టాలని అనుకుంటున్నాను, ఎప్పుడు పైకి వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ముందు గార్డెన్ క్లీన్ చేసుకుని వాటర్ పెట్టుకునేసరికి టైం అయిపోతుంది. ఇంక వేరే ఏ పని చేయాలన్నా కష్టంగా ఉంది. సమ్మర్లో చూసారా ఎలా పువ్వులు ఎలా పూస్తున్నాయని మనకి గార్డెన్లోని. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధులైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు తండ్రి. ఈ దినం మీరు మేము ఇలాగ తండ్రి గార్డెన్ని ఇలా పెంచుకోవడానికి, ఇలా మొక్కలు పెంచుకుని మరి మా ప్రియులైన వారితో మేము షేర్ చేసుకోవడానికి ఇచ్చిన ఈ సమయం కొరకు, ఈ పరిస్థితులు అన్నిటి కొరకు మీకు వందనాలు. ఇచ్చిన గార్డెన్ బట్టి స్తుతులు ప్రభువా. మా గార్డెన్ దీవించండి. అలాగే అనేకుల గార్డెన్లు కూడా మీరు ఆశీర్వదించండి. ఎంతోమంది కొత్తగా గార్డెన్ పెట్టుకోవాలని ట్రై చేస్తుంటుండగా వారందరికీ మీరు తోడే ఉండండి ప్రభువా. మరి ముఖ్యంగా మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని మీ చేతుల్లో పెడుతున్నాము. ప్రపంచవ్యాప్తంగా నెమ్మది దయచేయండి, యుద్ధాలను ఆపుచేయండి. ప్రతి ఒక్కరిపైన మీ దయగల హస్తం తోడించి క్షేమమునిచ్చి భద్రతనిచ్చి మీరు కాచి కాపాడి భద్రపరచుకోమని మీ చేతులకు అప్పగించుకుంటూ నేను అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. అనేకులకి మంచి విజయాలు ఇచ్చారు, ఎగ్జామ్స్ రిజల్ట్ ఇచ్చారు, మీకు వందనాలు ప్రభా. ఎవరైనా ఎక్కడైనా అవసరతలో మొరపెడుతుంటే ప్రతి ఒక్కరి అవసరతను తీర్చమని నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thanks for watching. Bye అండి.